Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఈ 8వ వేతన సంఘం ఏర్పాటు, అందులో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏ ఏ అంశాలు ఉండాలి అన్న దాని మీద కేంద్ర ప్రభుత్వం National Council, Joint Council Machinery, ఎవరైతే కేంద్ర ప్రభుత్వంలో వివిధ యూనియన్లకు సంబంధించిన 14 మంది మెంబర్లు ఉంటారో ఆ మెంబర్లకితో కూడిన కార్యదర్శి శ్రీ శివగోపాల్ మిశ్రా గారికి లెటర్ రాస్తూ అసలు ఏ ఏ అంశాలు ఉండాలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో మీరు సూచనలు ఇవ్వండి అని చెప్పారు. దానికి సమాధానంగా శివగోపాల్ మిశ్రా గారు అందులో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏ ఏ అంశాలు ఉండాలో సూచిస్తూ, ఇది నా ఒక్కడి అభిప్రాయంగా కాకుండా నేషనల్ కౌన్సిల్ని త్వరగా సమాయత్తపరచండి, నేషనల్ కౌన్సిల్లో వివిధ సంఘాల యొక్క నాయకులు ఉంటారు కాబట్టి ఆ వివిధ సంఘాలను రిప్రజెంట్ చేసే నాయకుల అభిప్రాయాలను కూడా తీసుకున్న తర్వాత మీరు ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుంది అని చెప్పి సలహా ఇస్తూ కొన్ని అంశాలను ఆయన సూచించారు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్. అది మనం ఇంతకుముందే ఒక వీడియోలో పెట్టుకున్నాం. దాని తర్వాత ఈ 8వ వేతన సంఘం ఏర్పాటుని ఎవరైతే పర్యవేక్షిస్తారో Department of Personnel and Training విభాగం వాళ్ళు నేషనల్ కౌన్సిల్తో ఒక సమావేశాన్ని ఇటీవల ఒక 3 రోజులు 4 రోజుల క్రితం ఏర్పాటు చేశారు. అందులో నేషనల్ కౌన్సిల్లో ఉన్న అందరు సభ్యులు పాల్గొన్నారు. ఆ మీటింగ్కి Department of Personnel and Training సంబంధించిన క్యాబినెట్ కార్యదర్శి రచనా షా అధ్యక్షత వహించారు. ఆమె నేతృత్వంలో ఈ మీటింగ్ జరిగింది. అందులో నేషనల్ కౌన్సిల్ సభ్యులు రెండు ప్రధానమైన అంశాలు ప్రస్తావించారు. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏమేమి అంశాలు ప్రస్తావించారో అవి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే Shivgopal Mishra, Secretary National Council and Joint Council Machinery, ఆయన ఏం చెప్పారంటే, 5వ వేతన సవరణ సంఘం ఏర్పాటుకు ముందు 50% డిఏ ఎప్పుడైతే చేరుతుందో డియర్నెస్ అలవెన్స్ 50%కి ఎప్పుడైతే చేరుతుందో దాన్ని బేసిక్ పేలో కలపటం లేదా డియర్నెస్ పేగా దాన్ని నిర్వచించి అన్ని రకాలైన బెనిఫిట్స్ డియర్నెస్ పే మీద కూడా వర్తిస్తాయి అని ఇవ్వటం ఆనవాయితీగా వస్తుంది. ఆరవ వేతన సంఘం ఏర్పాటు సమయంలో దీన్ని మిస్ చేశారు. ఏడవ వేతన సవరణ సంఘం దీన్ని ఖచ్చితంగా అమలు చేయండి అని చెబుతూ రికమెండ్ చేస్తూనే ఫైనల్ రిపోర్టుకి ఇచ్చేటప్పుడు ఆ రిపోర్ట్లో కొన్ని ప్రయోజనాలు పెన్షనరీ బెనిఫిట్స్కి సంబంధించిన డిసిఆర్జీ పెంపు, ఇతర పెంపు లాంటివి కొన్ని రికమెండ్ చేస్తూ చేసింది. అయితే ఏడవ వేతన సంఘం చేసిన సిఫార్సులని కేంద్ర ప్రభుత్వం ఆమోదించకుండా 50% చేరగానే దాన్ని కొన్ని బెనిఫిట్స్ కల్పించాలి లేకపోతే డియర్నెస్ పేగా క్రియేట్ చేయాలి అన్న అంశాన్ని పరిగణించకుండా కేవలం పెన్షనరీ బెనిఫిట్స్లో మార్పులని మాత్రం ఆమోదించి వదిలేసింది. కాబట్టి ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు అనే అంశాన్ని మీరు పరిశీలన చేసేటప్పుడు, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని మీరు నిర్ణయించేటప్పుడు ఆల్రెడీ 53% దాటిపోయి 56కో 57కో వచ్చే అవకాశం డిఏ ఉన్న నేపథ్యంలో ఈ అంశాన్ని పరిగణనలోకి తీసుకుని 50% డిఏని డియర్నెస్ పేగా for all the purposes, retirement benefits, DA, pension లాంటి అన్ని అంశాలకి ఈ 50% డిఏ అంశాన్ని పరిగణనలోకి తీసుకుంటూ ఉత్తర్వులు జారీ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలోని వేతన సవరణ సంఘాలు ఒక్క ఆరవ వేతన సంఘం మినహా మిగతావన్నీ ఈ సూత్రాన్ని పాటించాయి. కాబట్టి మీరు ఈ సూత్రాన్ని ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు దానిలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ కంటే ముందే ఈ 50% డిఏని బేసిక్ పేలో మెర్జ్ చేస్తా డియర్నెస్ పేగా నిర్ణయించే అంశాన్ని డిసైడ్ చేయండి అని చెబుతూ ఆ సమావేశంలో పాల్గొన్న అన్ని యూనియన్ల తరఫున శివగోపాల్ మిశ్రా గారు రిప్రజెంట్ చేశారు. ఆయన మరో అంశాన్ని చెబుతూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి 10 ఏళ్లకి, 20 ఏళ్లకి, 30 ఏళ్లకి ఉన్న ప్రమోషన్ విషయాలలో అష్యూర్డ్ క్యారియర్ ప్రోగ్రెషన్ అంశంలో వేతన స్కేల్స్ నిర్ణయించే విషయంలో అనామలీస్ ఏర్పడుతున్నాయి. ఈ అనామలీలను నివారించటానికి పే స్కేల్ 1, 2ను మెర్జ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే పే స్కేల్ 3 నుంచి 6 వరకు మెర్జ్ చేస్తే అష్యూర్డ్ క్యారియర్ ప్రోగ్రెషన్లో ఏదైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి 10 ఏళ్లకి, 20 ఏళ్లకి, 30 ఏళ్లకి ఉన్న ప్రమోషన్ విషయంలో అనామలీలు ఏర్పడకుండా ఉంటాయి. కాబట్టి వేతన సంఘం ఏర్పాటు, వేతన సంఘాన్ని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని డిసైడ్ చేసే ముందే ఈ రెండు అంశాలు ప్రధానంగా మీరు పరిశీలనలోకి తీసుకుని ముందు ఉత్తర్వులు ఇచ్చేస్తే సమస్యలు తగ్గిపోతాయి. మిగతావి స్కేల్ ఎలా ఉండాలి అనే అంశం మీద ఒక నిర్ణయం తర్వాత వేతన సంఘం తీసుకుంటుంది. డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ వాళ్ళకి ఇస్తాము అని చెబుతూ నేషనల్ కౌన్సిల్ తరఫున ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. అయితే Department of Personnel and Training విభాగానికి చెందిన క్యాబినెట్ కార్యదర్శి రచనా షా గారు పేర్కొంటూ, ఈ మీటింగు కేవలం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్, 8వ వేతన సంఘానికి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని డిసైడ్ చేయటానికి ఏర్పాటు చేయబడింది తప్ప మిగతా అంశాల మీద చర్చించటానికి కాదు. కాబట్టి వేతన సంఘం ఏర్పాటు, అందులో ఏ అంశాలు చర్చించాలి వేతన సంఘం అన్న అంశం మీద మనం డిస్కషన్కి పరిమితం అవుదాం. మీరు ఇతర అంశాలు ఏవైతే ప్రస్తావిస్తున్నారో అవి ఆర్థికపరమైన అంశాలు, ఆర్థిక శాఖ ఆమోదం కావలసిన నేపథ్యంలో ఈ అంశాన్ని నేను ఆర్థిక శాఖకి రెఫర్ చేస్తాను. ఆర్థిక శాఖ ఆమోదం తెలిపిన తర్వాత మనం దీన్ని ఏం చేయాలో ఆలోచిద్దాం. ప్రస్తుతానికి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్కి వరకే మనం పరిమితం అవుదాం అని చెప్పడంతో, లేదు లేదు, గతంలోని వేతన సంఘాలు నిర్ణయించిన అంశాలని పాటించిన సంప్రదాయాలని మీరు పాటించాలా, 50% డిఏని మెర్జ్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పటం, దానికి లేదు దీన్ని ఆర్థిక శాఖకి రెఫర్ చేస్తాను అని చెప్పటం, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని ఫైనలైజ్ చేసే అంశంలో 17వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కన్సల్టేషన్స్ కొనసాగిస్తాం. కాబట్టి 17 నుంచి 25 వరకు Department of Personnel and Training, Department of Pension and Pension Welfare, Department of Expenditure లాంటి వివిధ శాఖలతో National Council, Joint Council Machinery కూడా చర్చలు జరిపే అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాల నేపథ్యంలో అసలు ఎలా జరగాలి, ఏం జరగాలి, ఏ ఏ అంశాలు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఉండాలి అనే అంశం మీద ఒక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనా గతంలోని సంప్రదాయాలని మనం గుర్తు చేసుకుంటే, ఒకసారి వేతన సంఘం ఏర్పాటు అన్నది నిర్ణయం అయిన తరువాత టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ డిసైడ్ చేసి అందులో వేతన సంఘం చైర్మన్గా ఎవరుండాలి, సభ్యులుగా ఎవరుండాలి అనే అంశం ఒక కొలిక్కి రావటానికి కనీసం 4 నుంచి 5 నెలలు పట్టే అవకాశం ఉంది అనేది గత సంప్రదాయాలు మనకు తెలియజేస్తాయి. కాబట్టి ఇవి ఇటీవలనే నిర్ణయమైన నేపథ్యంలో 8వ వేతన సంఘం ఏర్పాటు అనే అంశం, ఇతర అంశాలు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనుకోవచ్చు. ఈలోగా బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన pensionrevision issue కూడా ఇందులో యాడ్ చేయాలి అని బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన పెన్షన్ సంఘాలు విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో ఆ అంశం మీద కూడా డిఓపిటి సపరేట్ నోటు అడిగింది అని చెప్తున్నారు. దాని మీద మనం ఒక ప్రత్యేకమైన వీడియో మళ్ళీ పెట్టుకుందాం. ధన్యవాదాలు.